Meena రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. తృతీయ అష్టమాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నారు. చతుర్థ సప్తమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో, షష్టమాధిపతి అయిన రవి లాభస్థానంలో, ద్వితీయ భాగ్యాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉన్నారు. చేసే పనిలోనూ కష్టం కనిపిస్తుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని మీరు కట్టుబడి ఉంటారు. నలుగురిలోనూ మాట పోకుండా నలుగురు నచ్చే విధంగా మీరు వ్యవహరిస్తారు. ఏదైనా ఇది సాధించాలి అని ఏదైతే మీ పట్టుదలతో ఉందో అది నెరవేరుతుంది ఈ వారం. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణాలు, ఏదైనా ప్రయాణాలు మీకు లాభిస్తాయి. అదేవిధంగా ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్త వహించాలి. షష్టమాధిపతి అయిన రవి లాభస్థానంలో ఉన్నప్పటికీ ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు వహించడం, వృత్తి ఉద్యోగాల్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా సరే అవి మీకు మీరుగానే పరిష్కరించుకోవాలి. ఒకరి సలహాలు సూచనలు మీరు తీసుకోండి, కానీ అంతిమంగా మీరు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది లాభిస్తుంది. సోదరి సోదరు మధ్య ఉన్న బంధం ఏర్ సఖ్యత ఏర్పడుతుంది. బంధువులతో కలిసి దూర ప్రాంత ప్రయాణాలు లేదా దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. ఇరవై మూడో తారీఖు నాడు వసంత పంచమి. ఆ వసంత పంచమి రోజున విద్యా గణపతి హోమం, సరస్వతి హోమం చేయడం చెప్పదగినది. ఈ విద్యా గణపతి హోమం చేయడం వల్ల వృత్తిపరంగా, వ్యాపారపరంగా, చదువు పరంగా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన ఎదుగుదలకి ఏదైనా ఉండాలంటే వాక్శుద్ధి. ఆ వాక్శుద్ధి సరస్వతి అమ్మవారు. అమ్మవారి కటాక్షం కోసం సరస్వతి అమ్మవారు పూజించడం చెప్పదగినది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు సరస్వతి హోమం చేసుకోవడం, అదేవిధంగా దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం చెప్పదగింది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, సినీ రంగాల్లో ఉన్న వారికి, అడ్మినిస్ట్రేషన్, ఫైనాన్స్ సెక్టర్స్లో ఉన్న వారికి, సొంతంగా వ్యాపారం చేస్తున్న వారికి, అదేవిధంగా బ్యూటీషియన్స్, కాస్మెటిక్స్, సినీ పరిశ్రమకు సంబంధించిన ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఫ్యాషన్ డిజైనింగ్ కావచ్చు, అదేవిధంగా మల్టీమీడియా డిజైనింగ్, ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. అయితే ఏకాదశంలో శుక్రుడు ఉన్నారు, రవితో కలిసి ఉన్నారు, బుధ కుజులతో కలిసి ఉన్నారు. జీవిత భాగస్వామితోటి మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్త వహించడం చెప్పదగింది. చిన్న చిన్న మాట పట్టింపులు ఉండే అవకాశం గోచరిస్తుంది. ఏదైనా సరే భార్యాభర్తల మధ్య సఖ్యతగా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపార భాగస్వామితోటి వ్యవహరించేటప్పుడు కూడా ఆచితూచి వ్యవహరించాలి. మనం మాట్లాడేది చక్కగా ఉన్నా కూడా పక్కవాడు వక్రించే విధంగా గ్రహగతులు గోచరిస్తుంది. కాబట్టి మాట్లాడే ప్రతి మాట ఆచితూచి వ్యవహరించాలి. ఈ రాశిలో నియమించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అంత అనుకూలంగా లేదు. పంచమాధిపతి అయిన చంద్రుడు దశమ లాభ వ్యయంలో సంచారం వల్ల మానసికంగా కృంగిపోవడం ఉంటుంది. ఏం చదువుతున్నాం, ఎలా చదువుతున్నాం, మనం చదవగలమా లేదా అన్న ఇది ఉంటుంది. ముఖ్యంగా స్నేహితుల సహచర్యం వల్ల కొంత నష్టపోయే అవకాశం కూడా లేకపోలేదు. ధనపరంగా కావచ్చు, మరి ఏ ఇతర విషయం సరే. కాబట్టి తల్లిదండ్రులతోటి మాట్లాడకుండా ఎటువంటి పని, ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చెప్పదగిన సూచన.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు లాభిస్తాయి. అయితే సంతాన విషయంలో, ఆరోగ్య విషయంలో, చదువు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నలుగురితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. జీవిత భాగస్వామితో కూడా మాట్లాడేటప్పుడు కొన్ని ఆచితూచి వ్యవహరించడం చెప్పదగినది. ఏదైనా విషయ వ్యవహారాలు ఉంటే సామరస్యంగా ఉండి కోపతాపాలకు దూరంగా ఉండి వ్యవహరించడం అనేది చెప్పదగినది. అన్నీ మనకే తెలుసు, నేను చెప్పిందే వేదం అని కాకుండా నలుగురితో పాటు మనం ఉండాలి. నలుగురిలో మనకంటూ గుర్తింపు తెచ్చుకోవాలి. ఒంటరిగా మన పోరాటం కాదు, ఎప్పుడైనా సరే నలుగురిలో ఉంటే మనకి చక్కగా ఉంటుందనే భావంతో ముందుకు వెళ్ళండి. ఏదైనా సరే మనసు బాగుంటే అన్నీ బాగుంటాయి. అయితే వీరికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ఒక రకమైన విరక్తి భావం అనేది ఏర్పడుతుంది. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకోండి. వ్యయంలో కేతు ఉన్నారు, ఆరింట రాహు ఉన్నారు. గ్లైనిక్ సంబంధించి, యూట్రస్ సంబంధించి, స్కిన్కి సంబంధించిన విషయ వ్యవహారాలు జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. మొత్తం మీద గడిచిన వారం కంటే ఈ వారం అన్ని రాసుల వారికి చాలా వరకు బాగుందని చెప్పచ్చు. అయితే ఈ వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారికి సరస్వతి పూజ, విద్యా గణపతి హోమం, సరస్వతి హోమం చేయడం చెప్పదగిన సూచన.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్కొక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.